రంగారెడ్డి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉపాధ్యాయులకు గురుపూజ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన సందర్భంగా నిర్వహించిన గురు పూజోత్సవం ఉపాధ్యాయుల్లో స్ఫూర్తి నింపుతుందని ఆమె పేర్కొన్నారు. గత ఏడాది కరోనా కారణంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోలేకపోయామని, ప్రస్తుతం అన్ని రకాల కోవిడ్ జాగ్రత్తలు తీసుకొని కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితారెడ్డి గారు, MLC Janardhan Reddy, additional collector Prateek Jain గారు.
చూసినా కూడా మొదటిసారి నాకు అక్షరం దిద్దించిన నా మాస్టర్ నా కళ్ళల్లో మెదులుతూ ఉంటాడు, నా హృదయంలో ఉంటాడు. ఎందుకంటే ఒక మారుమూల గ్రామానికి 5 కిలోమీటర్లు సైకిల్ పైన వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క స్టూడెంట్ తీసుకొని వచ్చి పీళ్ళ కొట్టం ఉంటే ఊర్లో ఆ కొట్టంలో కూర్చోబెట్టి మమ్మల్ని చదివించేవాడు పక్కన కూర్చొని. నిజంగా ఆ ముద్ర అట్లా మైండ్లో పడిపోయింది. ఈ సందర్భంగా వారికి డెఫినెట్గా నేను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంలో మనందరం చెప్తూ ఉంటాం, పిల్లల కెరియర్ అంతా కూడా మీ మీదే ఉంటుందని, తల్లిదండ్రుల కన్నా ఎక్కువ మీ దగ్గరే ఉంటారని, రోజంతా ఎక్కువ మీ దగ్గరే ఉంటారనే ఈ విషయం మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు మిమ్మల్ని ప్రత్యేకంగా సెలెక్ట్ చేశామంటే అందరు ఉపాధ్యాయులను గౌరవించాల్సిన అవసరం ఉన్నా మీలో ఏదో ప్రత్యేకత ఉందనేది డెఫినెట్గా ఐడెంటిఫై చేస్తున్నాం కాబట్టి ఇంతవరకు తీసుకొచ్చున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా అంటే జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా, ఈరోజు జిల్లా స్థాయిలో మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా మీరు బాధ్యతగా, ఇంకా ఎక్కువ బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా మరొకసారి మనవి చేస్తూ మిగతా టీచర్స్ అందరికీ మీరు స్ఫూర్తిగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఆలోచిస్తారు మిగతా టీచర్స్ కూడా, ఈరోజు ఈ టీచర్ అవార్డు వచ్చిందంటే నెక్స్ట్ టైం నేనెందుకు రీచ్ కావద్దనే ఆలోచన డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ స్ఫూర్తిగా మీరు పనిచేస్తారని మనవి చేసుకుంటూ డెఫినెట్గా ఆచార్య జయశంకర్ గారిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. వారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని చివరి వరకు ఏ కమిట్మెంట్తో పనిచేస్తున్నారో అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర సాధనలో భాగస్వాములైన మీకు కూడా అభినందనలు. మొన్న కరోనా సందర్భంలో చాలా మంది ఉపాధ్యాయులు, కొంతమంది ఉపాధ్యాయులు ప్రాణాలు కోల్పోయినారు. వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి శక్తిని ఇవ్వాలని భగవంతుని కూడా కోరుతూ ఈ కరోనా నేపథ్యంలో నిజంగా ఛాలెంజ్గా ఈరోజు స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. మీ దగ్గరకు వస్తున్న పిల్లలందరినీ వ్యక్తిత్వం కానీ, వాళ్ళకు కమిట్మెంట్ కానీ, వాళ్ళకు తట్టుకునే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని బోధించగలిగే సూత్రధారులు మీరు మాత్రమే. ఆ విధంగా చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు స్కూల్లోకి వెళ్తున్నామంటే స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, లేకపోతే పరిసరాలు ఎట్లా ఉన్నాయి, అవకాశాలు ఎట్లా ఉన్నాయని కాకుండా ఉపాధ్యాయుడు కమిట్మెంట్తో, అంకిత భావంతో బోధిస్తే తప్పకుండా రిజల్ట్స్ ఎట్లా ఉంటాయని స్పష్టంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరొకసారి మీకు అందరికీ ఆ దిశగా అడుగులు వేయమని కోరుకుంటూ, గతంలో కన్నా ఎక్కువ బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉపాధ్యాయ లోకానికి ఉందని మాత్రం విజ్ఞప్తి చేస్తున్నా. అది ప్రైవేట్ వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వ వ్యవస్థ కావచ్చు. ఎందుకంటే 17 నెలల నుండి పిల్లలు స్కూల్కి అనేది దూరం అయి ఉన్నారు, ప్రత్యక్ష బోధనకు దూరం అయి ఉన్నారు. మొన్న ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయిని అడిగిన, ఏ